శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ మూడవ సర్గ. శ్రీరామునకును విరాధునకును మధ్య వాగ్వివాదములు. రామలక్ష్మణులు విరాధునిపై దెబ్బతీయుట, ఆ రాక్షసుడు వారిని తన భుజములపై మోసుకుని పోవుట. శుభలక్షణ సంపన్నుడైన లక్ష్మణుడు అన్నతో ఇట్లు పలికిన పిమ్మట దరహాసము చేయుచు ఆ రాక్షసునితో, నీవు ఎవరు? ఈ వనమున చేరి ఏల సంచరించుచుంటివి అని ప్రశ్నించెను. పిమ్మట ఆ విరాధుడు వనము ప్రతిధ్వనించినట్లుగా మరలా ఇట్లు నుడివెను. ఓరి, ఇంతకును నన్ను ప్రశ్నించుచున్న మీరెవరు? ఎక్కడికి వెళ్ళుచున్నారు? భయంకరమైన ముఖము గల రాక్షసుడు ఇట్లు ప్రశ్నింపగా మిగులు పరాక్రమశాలి అయిన రఘురాముడు తమ ఇక్ష్వాకు వంశమును గుర్చి అతనికి తెలిపెను. మేము క్షత్రియులము, సచ్చరిత్ర గలవారము, వనములలో సంచరించుచుంటిమి. ఈ దండకారణ్యములలో వసించుచున్న నిన్ను గూర్చి తెలుసుకొన కోరుచున్నాము. అప్పుడు విరాధుడు సత్యపరాక్రముడైన శ్రీరామునితో ఇట్లనెను. ఓ రాజా రాఘవ, నా స్వరూపమును గూర్చి తెలిపెదను వినుము. నేను జయుడు అని రాక్షసుని కుమారుడను. మా తల్లి శతహర్ద. ఈ భూతలమున రాక్షసులందరూ నన్ను విరాధుడని పిలుతురు. నా తపస్సునకు మెచ్చి బ్రహ్మదేవుడు నాకు వరమును ప్రసాదించెను. దాని ప్రభావమున శస్త్రములెవ్వీను నన్ను చంపజాలవు. నా శరీరమును ఎవ్వరును ఛేదింపజాలరు, భేదింపలేరు. మీరు ఇరువురును ఈ తరుణిని ఇచ్చటనే విడిచి వెళ్ళుడు. ఈమెను ఆశించినచో మీరు అసువులతో మిగలరు. ఈ నారీమణి నాకు దక్కుట వల్ల నేను మీ ప్రాణములను తీయను. నా మనస్సు మారకముందే మీరు వచ్చిన దారిని పట్టి పిక్కబలము చూపుడు. ఆ విరాధుని మాటలకు శ్రీరాముడు కుపితుడై కన్నులు ఎర్రచేసి పాపాత్ముడును వికృతమైన ఆకారము గలవాడునగు ఆ విరాధునితో ఇట్లు నుడివెను. ఛీ క్షుద్రుడా, ఒక సద్వంశ స్త్రీని కోరుకునుట నీ హీన లక్ష్యమునకు నిదర్శనము. దీనిని బట్టి నిజముగా నీ చావును నీవే కోరుకొంచున్నావు. క్షణమాగము, యుద్ధమున నా చేతిలో నీకు చావు తప్పదు. ఇక నా నుండి నీ ప్రాణములతో తప్పించుకుని పోలేవు. అంతట శ్రీరాముడు ధనస్సును ఎక్కుపెట్టి నిశితమైన బాణములను ఆ రాక్షసునిపై ప్రయోగించెను. ఇంకనూ బంగారపు పిడుగులు గల 7 బాణములను ధనస్సును సంధించి వదిలెను. అవి గరుత్మంతుని వలె వాయువు వలె మహావేగముతో సాగిపోవెను. అగ్నితుల్యములైన ఆ బాణములు నెమలి ఈకలను చుట్టుకుని ఉన్న ఆ విరాధుని శరీరమును చీల్చుకుని రక్తసిక్తములై నేలపై పడిపోయినవి. అంతట రాముని బాణములచే కొట్టబడిన రాక్షసుడు సీతాదేవిని అచ్చటనే ఉంచి కోపావేశముతో ఊగిపోవచో రామలక్ష్మణుల మీద విరుచుకుని పడెను. అప్పుడు ఆ విరాధుడు దిక్కులు పిక్కటిల్లినట్లుగా మహానాదమనర్చుచు వజ్రాయుధము వలె మహోన్నతమైన శూలమును చేతపట్టి మృత్యుదేవత వలె నోరు తెరుచుకుని భయంకరముగా ఒప్పుచుండెను. అప్పుడు రామలక్ష్మణులు ప్రళయకాలమునందలి మృత్యుదేవత వలెనున్న రాక్షసుడు ఆ విరాధునిపై నిప్పులు గక్కుచున్న బాణములను వర్షించిరి. అంతట భయంకరాకారుడైన రాక్షసుడు వికటాట్టహాసము చేసి ఆవులించుచో ఒళ్ళు విరుచుకుని అచ్చట ఉండిపోయెను. అతడట్లు చేయగా ఆ సోదరులు వేసిన వేగము గల బాణములు అతని శరీరం నుండి నేలపై రాలెను.
ఆ బాణములు తగినను వరదాన ప్రభావముచే రాక్షసుడైన ఆ విరాధుడు తన ప్రాణములను నిలుపుకొని శూలమును చేతపట్టి వారిపై విజృంభించెను. వజ్రాయుధముతో సమానమై ఆకాశమును నిప్పులు గ్రక్కుచున్న ఆ శూలమును ధనుర్ధారుల్లో మేటి అయిన శ్రీరాముడు రెండు బాణములతో ముక్కలు ముక్కలు గావించెను. ఆ రాముని బాణములచే తుత్తునీయములైన ఆ శూలము విరాధుని చేతి నుండి వజ్రాయుధముచే ఛేదింపబడిన మేరు పర్వతం యొక్క శిలాఖండము వలె నేలపై పడెను. పిమ్మట రామలక్ష్మణులు నలత్రాచుల వలె భయంకరమై పదునైన ఖడ్గములను పైకెత్తి వేగముగా వానిపై లంఘించి బలముల కొలది కొట్టిరి. బలమైన ఖడ్గ ప్రహరములకు గురియగుచున్న విరాధుడు క్రుద్ధుడై నిర్భయముగా నరశ్రేష్ఠులను తన బాహువులతో బంధించి తీసుకుని పోవుటకు సిద్ధపడెను. శ్రీరాముడు ఆ రాక్షసుని అభిప్రాయం గమనించి లక్ష్మణునితో ఇట్లనెను: ఓ సౌమిత్రి, ఈ రాక్షసుడు ఈ మార్గమనే మనలను చక్కగా మోసుకుని పోయినా పోనిమ్ము. ఏలన అతడు వెళ్ళెడు మార్గముననే మనమును వెళ్ళవలసి ఉన్నది. కనుక అతడు మనలను తన ఇష్టానుసారము తీసుకొని పోనిమ్ము. అనంతరము ఉద్దండుడైన రాక్షసుడు విరాధుడు తన బలపరాక్రమలచే మిగుల బలశాలురైన రామలక్ష్మణులను బాలురు వలె తన భుజములపై కూర్చుండబెట్టుకొనెను. అంతటా రాక్షసుడైన విరాధుడు రామలక్ష్మణులను తన భుజములపై చేర్చుకుని ఘోరముగా గర్జించుతూ అడవి త్రోవన బయలుదేరెను. పిమ్మట ఆ రాక్షసుడు రామలక్ష్మణులను మోసుకొనుచో మేఘముల వలె దట్టమైన ఒక వనమున ప్రవేశించెను. ఆ అరణ్యము నానా విధములైన మహావృక్షములతో నిండి ఉండెను. అది వివిధములైన పక్షుల గుంపులతో చిత్ర విచిత్రముగా నుండెను. ఇంకనూ అది నక్కలతోడను పెద్ద పులులు మొదలగు దుష్ట మృగములతోడను వ్యాప్తమై ఉండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు మూడవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ నాలుగవ సర్గ. రామలక్ష్మణులు విరాధుని వధించి అతనికి శాప విముక్తిని కలిగించుట. విరాధుడు ఆ రామలక్ష్మణులను తీసుకుని పోవుచుండగా చూచి చక్కని భుజ సౌందర్యము గల వైదేహి వ్యాకులపాటకు లోనై తన రెండు భుజములను పైకెత్తి బిగ్గరగా గగ్గోలు పెట్టెను. సత్యసంధుడు, ఉత్తమశీల సంపద గలవాడు, పవిత్రుడు అయిన ఈ నా దశరథ రాముని లక్ష్మణునితో సహా ఈ భయంకర రాక్షసుడు అయ్యో అపహరించుకుని పోవుచున్నాడు. ఓ మహారాక్షసుడా, ఇక్కడ ఉన్న నన్ను తోడేళ్లు గాని పెద్ద పులులు గాని అట్లే చిత్తపులులు గాని తినివేయగలవు. కావున కాకుత్స వంశజులైన రామలక్ష్మణులను విడిచిపెట్టి నన్ను తీసుకుని పొమ్ము. నీకు పుణ్యముండును, నీకొక నమస్కారము. అప్పుడు మహావీరులైన ఆ రామలక్ష్మణులు ఆ సీతాదేవి యొక్క ఆక్రందన వచనములను విని దుర్మార్గుడైన ఆ విరాధుని వధించుటకే త్వరపడసాగిరి. వెంటనే లక్ష్మణుడు భయంకరముగా నున్న ఆ విరాధుని యొక్క ఎడమ చేతిని ఖండించి వేసెను. ఇంతలో శ్రీరాముడు తన పరాక్రమం చే రాక్షసుని కుడి భుజమును క్షణములో ఛేదించెను.
రామలక్ష్మణులు తన చేతులను నరికివేయగా మేఘ సమానుడైన విరాధుడు మిగుల భీతిల్లి ఇంద్రుని వజ్రాయుధముచే నరకబడిన పర్వతం వలె నేలపై పడిపోయెను. ఇంకనూ వారు ఆ రాక్షసుని పిడికిళ్లతో మోకాళ్లతో పొడిచి పొడిచి కాళ్లతో తన్ని తన్ని భూతలమున పిండి పిండి గావించిరి. రామలక్ష్మణులు ఆ విరాధుని ఎన్ని బాణములతో కొట్టినను, ఎంతగా ఖడ్గములతో గాయపరిచినను, చేతులను ఖండించి కింద పడవేసి ముష్టిఘాతాదులతో నుగ్గు నుగ్గు గావించినను ఆ రాక్షసుడు మాత్రము చావలేదు. సర్వశక్తిమంతుడును ఆపదలో ఆదుకునివాడును అయిన శ్రీరాముడు పర్వతం వలె మహాకాయుడుగా రాక్షసుడు ఎంతకనూ చావకుండుటచే అతనిని పదే పదే చూచి లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఓ పురుషశ్రేష్ఠ లక్ష్మణ, ఈ విరాధుడు తపస్సునొచ్చి వరములను పొంది ఉన్నాడు. అందువలన యుద్ధమునందు శస్త్రములతో వీనిని జయించుట అసాధ్యము. కనుక ఈ రాక్షసుని భూమిలో పాతిపెట్టుదము. శ్రీరాముడు నుడివిన మాటలను విని ఆ రాక్షసుడు పురుషశ్రేష్ఠుడైన శ్రీరామునితో ఇట్లు వినమ్ర వచనములతో పలికెను. ఓ మహాపురుష, ఇంద్రుని అంతటి బలశాలివైన నీ దెబ్బకు చచ్చితిని. నా మోహవశమున ఇంతవరకును నేను నిన్ను గుర్తింపనైతిని. నాయనా, నీవు కౌసల్యాదేవి యొక్క నోముల పంటమైన శ్రీరాముడవని ఇప్పుడు ఎరిగి తిని. ఈమె మహాసాధ్వి అయిన వైదేహి అనియు, ఇతడు వాసుకెక్కిన లక్ష్మణస్వామి అనియు నేను తెలుసుకొంటిని. నేను తుంబురును గంధర్వుడను, కుబేరునిచే శాపమునకు గురి అయితిని. తత్ప్రభావన నేను ఘోరమైన ఈ రాక్షస రూపమును పొందితిని. అప్పుడు నేను పశ్చాత్తాపడి ఆయనను పరిపరి విధముల వేడుకొంటిని. అంతట కుబేరుడు ప్రసన్నుడై ఇట్లు పలికెను: మహా యశస్వి అయిన దశరథుని పుత్రుడగు శ్రీరాముడు యుద్ధమున నిన్ను వధింపగలడు. అప్పుడు నీవు స్వస్వరూపమును పొంది స్వర్గమును చేరగలవు అని పలికెను. ఓ మహాత్మా, పూర్వము ఒకనాడు నేను రంభయను అప్సరస ఎడ ఆసక్తి గలవాడనై సమయమునకు అనువుగా కుబేరుని సేవలో పాల్గొనకుంటిని. అందులకు క్రుద్ధుడై అతడు నన్ను పై విధముగా శపించెను. నా వినతపై శాప విముక్తి రీతిని కూడా తెలిపెను. స్వామి, నీ అనుగ్రహం వల్ల భయంకరమైన ఆ శాపము నుండి నేను విముక్తుడనైతిని. ఇక నా లోకమునకు నేను వెళ్ళెదను. మీకు శుభమగుగాక. మహాతపస్వియు మిక్కిలి ధర్మాత్ముడును అయిన శరభంగ మహర్షి ఈ సమీపంలో నివసించుచున్నాడు. ఓ ప్రభు, సూర్యుని వల్లే తేజస్శాలి అయిన ఆ మహాత్ముని ఆశ్రమము ఇచ్చటికి 1.5 యోజనముల దూరమున గలదు. వెంటనే ఆయనను దర్శింపుము. ఆ ముని మీకు మేలు చేయగలడు. ఓ రామ, నన్ను ఈ గుంతలో పూడ్చిపెట్టి నీవు హాయిగా వెళ్ళుము. మరణించిన రాక్షసులను ఇట్లు సమాధి చేయుటయే పరంపరగా వచ్చుచున్న పద్ధతి. ఈ విధముగా భూమిలో పూడ్చి పెట్టబడిన వారు పుణ్యలోకములకు చేరుదురు. మిగులు బలశాలి అయిన విరాధుడు శ్రీరాముడితో ఇట్లు నుడివి బాణముల వల్ల కలిగిన బాధకు తట్టుకొనలేక విలవిలలాడుచో దేహమును వీడి స్వర్గస్థుడాయను.
అవసాన దశలో విరాధుడు పలికిన మాటలను విని శ్రీరాముడు లక్ష్మణుని ఇట్లు ఆదేశించెను. ఏనుగోలే భయంకర ఆకారము కలిగి క్రూర కర్మలను చేయుచునుడి ఈ రాక్షసుని పాతిపెట్టుటకై ఈ వనమునందు ఒక పెద్ద గోతిని తీయము. గొయ్యిని త్రవ్వుడు బాధ్యతను లక్ష్మణునకు అప్పగించిన పిమ్మట పరాక్రమశాలైన శ్రీరాముడు ఆ విరాధుని కడకేగి వాని కంఠముపై తన పాదముతో త్రొక్కెను. పిమ్మట లక్ష్మణుడు పలుగును తీసుకుని ఆ విరాధుని మహాకాయము ప్రక్కన ఒక పెద్ద గోతిని తవ్వెను. శ్రీరాముడు ఆ రాక్షసుని కంఠముపై నుండి తన పాదమును తొలగింపగానే నిక్కపరుచుకుని ఉన్న ఆ చెవులు గల విరాధుడు భీకరమైన ఒక మహానాదమును చేయసాగెను. అప్పుడు లక్ష్మణుడు అట్లా అరుచుచున్న ఆ విరాధుని ఆ పెద్ద గొయ్యిలోనికి నెట్టదొడింగెను. అసహాయ శూరులను రణరంగమున స్థిరముగా నిలిచి ఉండువారును అయిన రామలక్ష్మణులు భయంకరముగా అరుచుచున్న వాడును యుద్ధమున తమ చేత నిర్జితుడను అయిన రాక్షసుని లేవనెత్తి ఆ గోతులోనికి విసిరివేసిరి. నరశ్రేష్ఠులను యుద్ధము చేయుటలో ఆరితేరిన వారును అయిన ఆ రామలక్ష్మణులు ఎంతటి వాడి బాణములతో కొట్టినను అతడు చావడు అని నిశ్చయించుకుని విరాధుని పడవేసిన గోతిని మట్టితో పూడ్చి అతన్ని చంపివేసిరి. శ్రీరాముడు వనవాసి తన కడకు వచ్చినప్పుడు ఆయన చేతిలోనే మరణింపవలెనని విరాధుడు కోరుకొనుచుండెను. అందువలన అతడు తాను శస్త్రములతో మరణింపను అని అనుచో తన మృత్యు రహస్యమును శ్రీరామునకు వివరించి ఉండెను. విరాధుని మాటలను ఆలకించి శ్రీరాముడు అతనిని గోతిలో పూడ్చిపెట్టుటకు నిశ్చయించుకొనెను. అందువలన రాముడు అట్లు వానిని పూడ్చిపెట్టుచుండగా ఆ విరాధుడు కావించిన ఆ అరుపులు ఆ వనమునంతటను ప్రతిధ్వనించెను. రామలక్ష్మణులు భూమిలో పాతిపెట్టుట ద్వారా విరాధుని హతమార్చి మిక్కిలి సంతసించిరి. పిమ్మట వారు కీకారణ్యమునందలి ఆ గోతిని రాళ్లతో కప్పివేసిరి. విరాధుని మరణానంతరము ఆ రామలక్ష్మణులు బంగారు వన్నెతో విచిత్రముగానున్న తమ ధనుస్సులను చేతపట్టి సీతాదేవిని వెంట నిడుకొని ఆ మహావనమున విహరించుచు ఆకాశమున సూర్యచంద్రుల వలె భాసిల్లిరి. వాల్మీకి విరచితమైన శ్రీమద్ రామాయణమందలి అరణ్యకాండనందు 4వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.